మిత్రులందరికీ నమస్కారం. మనం ఇంటర్లాకింగ్ బ్రిక్స్ పై ఎన్నో వీడియోలు చేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం మనం జమ్మికుంట మండలం, జమ్మికుంట లోకల్ హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఉన్నాము. ఈ పక్కకే అన్నపూర్ణ థియేటరు ల్యాండ్ మార్క్. చాలామంది జమ్మికుంట, హుజురాబాదు, వీణవంక, కరీంనగర్, చల్లూరు, ఇటు దగ్గరలో కాలువ శ్రీరాంపూర్ మిత్రులు అడుగుతూ ఉన్నారు, లైవ్లో ఎక్కడిదన్నా ఉంటే చూపించండి అని. ఇది ప్రస్తుతం మనం మూడంతస్తుల బిల్డింగు కట్టడానికి రెడీగా ఉన్నది. ప్రస్తుతం కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నది. ఇక్కడ మనం బ్రిక్స్ ఇవ్వడం జరిగింది. ఈ బ్రిక్స్తో కొంత ఖర్చు అనేది తక్కువ అవుతుంది. తక్కువ ఖర్చుతో ఎవరైతే నిర్మించుకోవాలని అనుకుంటారో వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. ఏ విధంగా ఖర్చు తక్కువ వస్తుంది అని మిత్రులు అడుగుతారు. ఏం లేదు, సింపుల్. ఈ మొత్తానికి మనం ప్లాస్టింగ్ అనేది చేయం. బయట సైడు ఈ గ్రూలల్లో మాత్రమే మనం సిమెంటు వండ్రు పూయడం జరుగుతుంది. బయట సైడు. లోపల సైడు ఇప్పుడు కొత్తగా జిప్సం ప్లాస్టింగ్ అని వచ్చింది. అది పెట్టుకుంటే చాలా నీట్గా మరియు చాలా కూల్గా ఉంటుంది. ఎండ టెంపరేచర్ అనేది, వేడి అనేది లోపలికి చాలా తక్కువ వస్తుంది. ఆ జిప్సం ప్లాస్టింగ్ కనుక మనం చేసుకుంటే దానికి కలర్ కూడా వేయాల్సిన అవసరమే లేదు, అంత నీట్గా ఉంటుంది. అంతకుముందు పుట్టి వేయించుకునే వాళ్ళు, ఆ పుట్టి వేపించడం వలన మీరు మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ మీ బంధువులలో ఎవరైనా ఇండ్లు ఉంటే చూడండి, అవి కొన్ని రోజుల వరకు క్రాక్స్ రావడం జరుగుతుంది. అదే ఈ జిప్సం ప్లాస్టింగ్ కనుక అయితే క్రాక్స్ అనేటివి అసలే ఉండవు, డ్యామేజ్ అనేది ఉండదు. కావాలంటే ఈ జిప్సం వేసిన మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరైనా ఇండ్లు ఉంటే వాళ్ళే చూడండి, అలాగే పుట్టి వేసుకున్న వాళ్ళది కూడా చూడండి. ఆ తేడా ఏంటిది అన్నది మీకు అర్థమైపోతుంది. వీటి మీద ఎలాంటి అనుమానాలు వద్దు. ఇవి మనం ఏపీ తెలంగాణ మొత్తానికి మనం బ్రిక్స్ సప్లై చేయడం జరుగుతూ ఉన్నది. వీటికి తక్కువ ఖర్చు, చాలా దృఢంగా ఉంటాయి. మనం ప్రస్తుతం సంగారెడ్డిలో ఐదు అంతస్తుల వరకు వీటితో అపార్ట్మెంట్స్ నిర్మించడం జరుగుతూ ఉన్నది. ఈ బ్రిక్ సైజు వచ్చేసి వెడల్పు ఆరు, ఎత్తు ఐదు, పొడుగు ఫీట్ ఉంటుంది. ఈ ఒకటే సైజు అనేది మొత్తం రన్నింగ్. ఏపీ తెలంగాణలో మీకు ఎక్కడికి కావాల్సి వచ్చినా మమ్మల్ని సంప్రదించండి. వీటి ద్వారా ప్లాస్టింగ్ అనేది అవసరం ఉండదు. మీరు ఏ కంపెనీ ఇసుక సిమెంట్ బ్యాగ్ చూసుకున్నా మినిమం మూడు వందల యాభై నుండి నాలుగు వందల మధ్యలో ఉన్నది. కాబట్టి ఒక్క పది సిమెంట్ బస్తాలు తక్కువైనా కానీ ఒక మూడు వేల ఐదు వందల రూపాయలు. అలాగే ఇసుక ఏ ప్రాంతంలో అయినా రెండు వేల నుండి ఐదు వేల వరకు ఒక్క ట్రాక్టర్ దొరుకుతూ ఉన్నది. దాన్ని మళ్ళీ లేబర్ మోయడం, ఇసుక పట్టడం, జల్లడ పట్టడం, ఇదంతా వ్యయ ప్రయాసాలతో కూడుకున్నది. దీన్ని మనం మొత్తానికే ప్లాస్టింగ్ చేయం కాబట్టి చాలా ఇసుక అనేది, లేబర్ సహాయం అనేది, ఈ సిమెంట్ అనేది తగ్గడం జరుగుతుంది. చాలామందికి డౌట్లు ఉండవచ్చు, వర్షాకాలం వర్షం వస్తే వాటరు లీకేజ్ ఏమైనా ఉంటుందా మనం ప్లాస్టింగ్ చేయమని, కాబట్టి ఏమైనా ఉంటుందా అని అడుగుతారు. అలాంటి అనుమానాలు ఏమవద్దు. మీరు లైవ్లో వచ్చి ఈ బ్రిక్ చూడండి, ఎంత స్టాండర్డ్గా ఉంది, ఏ విధంగా ఉన్నది, ఇది కడితే దృఢంగా ఉందా లేదా చూసిన తర్వాత మీకు నచ్చితేనే మమ్మల్ని సంప్రదించండి. ఈ వీటికి ఇంకా అనుమానాలు ఏంటంటే ఎలక్ట్రీషియన్ వర్క్ కానీ ప్లంబర్ వర్క్ కానీ ఏ విధంగా చేసుకోవాలి అని అడుగుతూ ఉంటారు. మామూలు బ్రిక్ మట్టిటుకకు కానీ లేదా మొద్దిటుక సిమెంట్ సాలిడ్ బ్లాక్స్ కానీ ఏ విధంగా చేసుకుంటారో ఆ గోడలకు చేసిన మాదిరిగానే నార్మల్గా ఈ గోడలకు కూడా మనం ప్లంబింగ్ వర్క్, ఎలక్ట్రీషియన్ వర్క్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ ఉండదు. ఈ బ్రిక్ చాలా దృఢంగా ఉంటుంది. కావాలంటే మీరు లైవ్లో వచ్చి ఒక బ్రిక్ తీసుకుని ఓ రెండు అంతస్తుల హైట్ ఎక్కి అక్కడ నుండి ఎత్తేయండి, లేదా ఓ జేసీబీ కింద పెట్టండి, లేదా ఓ లారీ కింద పెట్టండి. అది పగలడం కానీ విరగడం కానీ జరగదు. దాన్ని మనం గొడ్డలతోటి కొట్టినా కానీ బ్రిక్ అనేది ఇరగ ఇరగదు. మనం బ్రిక్ కావాలి అంటే ఇట్లా ఇప్పుడు ఇక్కడ చూడండి, మనకు ఒక బ్రిక్ పెద్దది వచ్చింది, ఒక బ్రిక్ చిన్నది వచ్చింది సగం. ఈ సగం బ్రిక్ కావాలంటే మిషనరీతోటే కట్ చేయాలి, అంత స్టాండర్డ్గా ఉంటుంది బ్రిక్. అందరూ అంటారు చుట్టూ మనం అంటే పిల్లరు తొమ్మిది ఇంచులు ఉంటుంది కదా, తొమ్మిది ఇంచులు పెట్టాలి కదా అంటారు. అట్లా ఏం అవసరం లేదు, తొమ్మిది ఇంచులు పెట్టాల్సిన అవసరం లేదు. ఈ ఆరు ఇంచుల బ్రిక్ సరిపోతుంది. ఒకప్పుడు ఇంటి జాగా అనేది చాలా పెద్దగా ఉండే, ఇప్పుడు ఎక్కడన్నా కనీసం అప్పుడు ఒక ఎకరం కొనే భూమితోటి ఇప్పుడు కనీసం రెండు వందల గజాలు కొనలేకపోతున్నాం. అంటే ఉన్న జాగాలోనే మనకు అడ్జస్ట్మెంట్ కావాలి కాబట్టి మనకు కొంత ప్లేస్ అనేది కావాలి. అందుకనే తొమ్మిది ఇంచులకు బదులు మనం ఆరు ఇంచులు బ్రిక్ చెప్పడం జరుగుతుంది. ఆరు ఇంచుల బ్రిక్ పెట్టుకోవడం ద్వారా ఒక మూడు ఇంచులు అంటే ఇటు ఒక మూడు ఇంచులు అంటే లెఫ్ట్ రైట్ బ్యాక్ ఫ్రంట్ నాలుగు పక్కల మూడు మూడు ఇంచుల జాగా అనేది కవర్ అవుతుంది. ఆ మూడు ఇంచులకు ఇంకొక ఆరు లేదా ఏడు ఇంచులు పెట్టుకున్నాయంటే మనకు ఒక పది ఇంచులతోటి షెల్ఫ్లు అనేది కవర్ అవుతుంది. కాబట్టి ఈ బ్రిక్స్ కావాల్సిన మిత్రులు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో మమ్మల్ని సంప్రదించండి. ఒకవేళ మీరు ఈ దందా కనుక చేసుకుంటా అని అనుకుంటే మమ్మల్ని సంప్రదిస్తే మేమే మిషనరీ ఇస్తాము, మేమే ట్రైనింగ్ ఇస్తాము. ఒక పది రోజులు అక్కడ ఉండి వాళ్ళకి బ్రిక్ ఏ విధంగా తయారు చేయాలి, ఎంత ఏ రేషియోలో కలపాలి, అవన్నీ మేమే దగ్గరుండి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఏదో మిషన్ అమ్మి వాళ్ళని వదిలేయడమే కాకుండా ఆ ఏరియాలో నుండి మనకు యూట్యూబ్లో చూసి మిత్రులు ఫోన్ చేస్తే అక్కడ ఎవరైతే కస్టమర్ ఉంటాడో అక్కడ నుండి మన దగ్గరలో ఉన్న ప్లాంట్ దగ్గర నుండి బ్రిక్ మనమే సేల్ చేయడం జరుగుతుంది. ఈ బ్రిక్ మీద ఎలాంటి అనుమానాలు వద్దు, ఒకసారి ఆలోచించండి. మామూలు గోడకు దీనికి తేడా ఏంటంటే మట్టి ఇటుకతోటి కట్టిన దానికి ఇప్పుడు ఇక్కడ మట్టి ఇటుక కనుక పెట్టంటే ఇక్కడ ఇసుక సిమెంట్ కావాలి, ఇక్కడ ఇసుక సిమెంట్ కావాలి, మళ్ళీ ఇటు ఇసుక సిమెంట్, ఇటు ఇసుక సిమెంట్, మళ్ళీ ఇటు సైడ్ ప్లాస్టింగ్, ఇటు బ్యాక్ సైడ్ ప్లాస్టింగ్. ఒకసారి రఫ్ ప్లాస్టింగ్ చేయాల్సి వస్తుంది. మరోసారి జల్లెడ బట్టి సన్నపుది మన చక్కెరలాగా ఉండే సన్నపు దాంతో మళ్ళీ ఒకసారి స్మూత్ పాలిష్ చేయాల్సి వస్తుంది. వీటికి ఎంత ఖర్చు అవుతుంది, లేబర్కి ఎంత ఇవ్వాలి, మేస్త్రికి ఎంత ఇవ్వాలి, కూలీ వాళ్ళు జల్లెడ పట్టినందుకు ఎంత ఇవ్వాలి, ఇసుకకి ఎంత ఇవ్వాలి, ఇవన్నీ ఒకసారి మీరు క్యాజువల్గా కౌంట్ వేసుకోండి. వేసుకొని దానికి ఈ మా బ్రిక్కు కనుక తక్కువ అవుతుంది అన్న ఆలోచన మీకు వచ్చినప్పుడే మమ్మల్ని సంప్రదించండి. అలాగే జిప్సం ప్లాస్టింగ్ కూడా మనం ఏపీ తెలంగాణ మొత్తంలో మనమే డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతూ ఉన్నది. లోపల సైడ్ జిప్సం ప్లాస్టింగ్ పెట్టుకుంటే ఇల్లు అనేది ఇంకా చాలా కూల్గా ఉంటుంది. ఎండ అనేది లోపలికి ఎక్కువ రాదు, అబ్జర్వ్ వేడి అనేది అబ్జర్వ్ రా కానివ్వదు, అది చాలా నీట్గా ఉంటుంది. మరొకటి ఇప్పుడు రంగు కనుక వేసేయంటే మిగతా బ్రిక్కు మట్టి ఇటుకదే కానీ వేరే ఏ ఇటుకకే కానీ రంగు వేస్తే సపోజ్ ఇదే ఈ ఒక్క రూమ్కు ఒక పది లీటర్ల రంగు కనుక మనకు అవసరం ఉండే అంటే జిప్సం ప్లాస్టింగ్ తోటి చేస్తే జస్ట్ రెండు లీటర్ల రంగుతోటే మనకు ఆ కలర్ తోటే సరిపోతుంది. దానికి ఎక్కువ కలర్ కూడా అవసరం పట్టదు, చాలా నీట్గా ఉంటుంది. జిప్సం ప్లాస్టింగ్ మీ ఏరియాలలో ఎక్కడ చేసిన కాడ చూడండి, చూసి మీరు మీరు స్వయంగా చూస్తే మీకే దాని మీద ఒక అవగాహన వస్తుంది. అప్పుడు మాకు కాల్ చేయండి. అలాగే జిప్సం ప్లాస్టింగ్ కోసం కావాలనుకునే వాళ్ళు ఈ నెంబర్కు మీరు సంప్రదించండి. మీ నెంబర్ చెప్పండి అన్న, గట్టిగా చెప్పండి.
Eight double zero eight double zero eight double three two five three six.
ఈ నెంబర్కు మీరు కాల్ చేస్తే మీ ఏరియాకు వచ్చి మా వాళ్ళ వర్కర్లు మొత్తం వచ్చి అక్కడ ఫీట్లతోటి అంటే ఒక ఫీట్కు ఇంత అని ఉంటుంది. మీరు కనుక మీ ఇంటిని చూపిస్తే దానికి ఎంత అవుతుందో ముందే మేము ఎస్టిమేషన్ వేసి ఇస్తాం. ఇచ్చి ఏ విధంగా చేస్తాం అన్నది చెప్తాం. అది మీకు నచ్చితేనే, బయటికన్నా ఓ రూపాయి తక్కువ అన్న ఆలోచన మీకు వచ్చినప్పుడే ఆ కాంట్రాక్ట్ మాకు ఇవ్వండి. ఈ ఇంటర్లాక్ బ్రిక్స్ కోసం నా నెంబర్కు చేయండి, nine zero one four zero four two five two five. దయచేసి మిత్రులు టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి, లైవ్లో వచ్చి చూడండి. ఇది ప్రస్తుతం మన జమ్మికుంట లోకల్, జమ్మికుంట మండలం, అన్నపూర్ణ థియేటర్. ఇది పక్కనే అన్నపూర్ణ థియేటరు, దాని బ్యాక్ సైడ్ ఇది మన కన్స్ట్రక్షన్. ఇది ప్రస్తుతం మూడు అంతస్తుతోటి నిర్మించడం జరుగుతుంది. ప్రస్తుతానికి నిర్మాణంలోనే ఉన్నది. ఇది పూర్తి అయిన తర్వాత ఒక మంచి వీడియో తీసి మళ్ళీ యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇవి ఎవరైనా ఇల్లు కట్టుకునే మీ స్నేహితులు, బంధువులు ఎవరైనా ఉంటే ఈ వీడియో వాళ్ళకు సెండ్ చేయండి. నమస్కారం.